14 ఏప్రిల్ 2024 ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14 ఏప్రిల్ 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు ప్రత్యేక రెమెడీ ఏంటి అని ఈ వీడియోలో. 14 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, వసంత ఋతువు, చైత్ర మాసము. ఈరోజు తమిళ సంవత్సరాది అవుతుంది. ఈరోజు ఉదయం సూర్యోదయం ఉదయం 5:55 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:15 అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల షష్ఠి మధ్యాహ్నం 3:39 వరకు ఉంటుంది. నక్షత్రము ఆరుద్ర నక్షత్రము తెల్లవారుజామున 5:18 వరకు. యోగము అతికరణము కరణము తైతుల. ఈరోజు శుభ సమయాలు ఉదయం 11 నుంచి 12 వరకు ఉంటాయి. దుర్ముహూర్తం సాయంత్రం 4:20 నుంచి 5:13 వరకు. వర్జము ఈరోజు మధ్యాహ్నం. రాహుకాలం ఈరోజు సాయంత్రం ఆదివారం 4:30 నుంచి 6 వరకు. యమగండము 12 నుంచి 1:30 వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తము ఈరోజు సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు ఉంటుంది. వర్జము ఈరోజు మధ్యాహ్నం 1:44 నుంచి 3:20 వరకు. అలాగే అమృత గడియలు రాత్రి సాయంత్రము 6:53 నుంచి 8:31 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారం రోజు జపం చేయాల్సిన స్తోత్రము జపాకుసు సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిం తపోరి సర్వపాపగ్నం ప్రణతోసి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. అలాగే ఈరోజు నక్షత్రము ఆరుద్ర నక్షత్రం కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తం రాహం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు చేసుకుంటే రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. సాయంకాలం 4:30 నుంచి 6 వరకు రాహు కాలం ఉంటుంది. ఆ కాలంలో కనుక మీరు రాహుగ్రహ జపం చేసుకుంటే ఇంకా అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు ఆదివారం ఆదిత్య ఉదయ పారాయణ అధిక శుభఫలితాలు లభిస్తాయి. 6 నుంచి 7 వరకు రాహు హోర రవి హోర ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మీరు సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడికి రాగి చెంబులో నీళ్లు అరగ విడుస్తూ ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే మీకు అధిక శుభఫలితాలు, నేత్రరోగ సమస్యలు, శత్రు బాధలు దొరుకుతాయి. గవర్నమెంట్ ఉద్యోగము, గ్రూప్ సర్వీసెస్ రాసేవాళ్ళు గ్రూప్ సర్వీస్లో సెలెక్షన్ రావడానికి చాలా ఉపయోగపడుతుంది ఆదిత్య ఉదయ పారాయణం. ముఖ్యంగా శత్రు బాధలు తొలగడానికి, ఇతర వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ నుంచి మీకు ఇబ్బందులు తొలగడానికి ఆదిత్య ఉదయ పారాయణ చేయండి. దానివల్ల వారికి నష్టం లేకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఆగిపోతుంది వాళ్ళు చేసే ప్రయత్నం. అలాగే ఎవరికైనా చాలా సమస్యలు ఉన్నాయి, కోర్టు సమస్యలు తీరడం లేదు, అలాగే నేత్ర సంబంధము, చర్మరోగ సమస్యలు, ఉన్నాయి. అలాంటి వారంతా లేదా గ్రూప్ సర్వీస్ రాస్తుంటే కూడా సెలెక్ట్ కావడం లేదు. ఇలాంటి వారంతా కూడా ఒక 40 రోజులు సంకల్పం చెప్పుకొని దీక్ష తీసుకొని ఆదిత్య ఉదయ పారాయణం ప్రతిరోజు ఆదివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో సూర్యోదయ సమయంలో చేస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. మీకు మీ పనులలో సమస్యలు తీరి మీకు అన్ని రకాల సమస్యల పరిష్కారం లభిస్తుంది. ఇది చాలా మహిమాన్వితమైంది ఆదిత్య ఉదయం. తప్పకుండా చేయండి. ఆదిత్య ఉదయం పారాయణ చేయొచ్చు, లేదా సూర్య నమస్కారాలు చేయగలిగితే కూడా ఇంకా మంచిది ప్రతిరోజు చేయగలిగే వాళ్ళకు. దీనివల్ల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, మీకు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఆరుద్ర నక్షత్రము తారాబలం విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు సాధన తార వస్తుంది కాబట్టి బాగుంది. భరణి పూర్వఫలం పూర్వనక్షత్రాలకు ప్రత్యక్ష తార వస్తుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాబలం ఉత్తర నక్షత్రాలకు క్షమతార వస్తుంది కాబట్టి ఈరోజు వాహన కొనుగోలు విషయంలో కానీ ఏమైనా పనులు చేసుకుంటే బాగుంటుంది. అలాగే రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధర విషయంలోనూ భూ సంబంధం విషయంలో ఫ్లాట్స్ అడ్వాన్స్ చూడడం కానీ బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు పరమమైతి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైరుతార కాబట్టి బాగలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి మేషము, మిథునము, సింహము, కన్య, ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంటే, తారబలం బాగలేకపోతే చంద్రబలం బాగుంటే రవిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రం జపం చేసుకొని పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఆరుద్ర రాశుల్లో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ ఆరుద్ర రాశుల్లో ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు. శుభప్రదము. పురుషుడు పుట్టిన శౌర్యవంతుడు, క్రయక్రయాలు సమర్థుడు, చేసిన మేలు మరవని వాడు, క్రూర కార్యములందు నేర్పరి అయి ఉంటాడు. చింత లేని వాడు, ఎలాంటి బాధలు లేకుండా వాళ్ళు షార్ట్కట్లో చేయాలనుకున్నవాడు. స్త్రీ పుట్టిన కలహ ప్రియురాలు, పాపకార్యాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఫోటోగ్రఫీకి, ఈ మొబైల్కు సంబంధించింది, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇందులో కమ్యూనికేషన్ కంప్యూటర్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. వీళ్ళకంతా కూడా ఊహా లోకంలో జీవించడమే ఎక్కువగా అలవాటు ఉంటుంది. వీళ్ళకు తల మాత్రమే ఉంటుంది కాబట్టి శరీరం ఉండదు. ఏదైతే అనుభవించాలనుకుంటారో అది అనుభవిస్తే దాన్ని అనుభవించడానికి కావాల్సిన శరీరం లేదు కాబట్టి వాళ్ళు ఊహాలోకాలలోనే విహరిస్తుంటారు. వాళ్ళకు ఆ అనుభవాన్ని అనుభవించగలిగే శరీరం లేదు కాబట్టి వీరంతా కూడా ముఖ్యంగా షార్ట్ కట్ మెథడ్లోను, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లోను, ఫారిన్ చదువు, మన జన్మకు సంబంధించిన మన జన్మభూమికి సంబంధించిన చదువు కాకుండా వివిధ విదేశీ చదువులలో ప్రావీణ్యత సంపాదించిన వాళ్ళే ఉంటారు వీళ్ళంతా కూడా. ఇకపోతే ఈ ఆదివారం రోజు పడమరకు వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం పడమర వైపు చేయకూడదు. ఆదివారం ప్రయాణం చేయాలంటే ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి ఉత్తరం వైపు ఏదైనా పనులు ఉంటే చేసుకుని తర్వాత పడమర వైపు వెళ్ళే పనులు చేసుకుని పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ రకంగా ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.